నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, విజయవాడ నగరం. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు నేషనల్ హైవేకి అతి సమీపంలో ఇబ్రాహీంపట్నం వెస్ట్ సిద్ధంగా ఉన్నటువంటి ఒక టూ బీహెచ్కే ఫ్లాట్ చూపిస్తున్నాను. ఇందులో కబోర్డ్స్ అనేది చేయలేదు. కస్టమైజ్గా మీకు నచ్చినట్టుగా కబోర్డ్స్ అనేది చేసుకోవచ్చు. హాల్ మరియు master bedroom, kids bedroom, kitchen మరియు డైనింగ్ ఏరియా పూర్తిగా చూపిస్తాను. ఇదిగోండి, ఇది హాల్. ఈ టూ బిహెచ్కే హాల్లో ఈ టీవీ యూనిట్ కోసం చేసినటువంటి కబోర్డ్స్ చూస్తున్నారు. దీనికి కానీ పైన వుడ్ వర్క్ కానీ మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్గా మీకు కావాల్సినటువంటి వుడ్లో కానీ, ప్లైవుడ్లో కానీ, లేదంటే టేక్ వుడ్లో కానీ ఎటువంటి మోడల్ కావాలి అనేది కస్టమైజ్గా మీకు నచ్చిన విధంగా మీరు చేసుకునేందుకు ఆప్షన్ దీంట్లో ఉంది. వితౌట్ కబోర్డ్స్ ఉన్నటువంటి మీకు ఒక ఫ్లాట్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క హాల్లో సిక్స్ సీటర్ నుంచి సెవెన్ సీటర్ వరకు కార్నర్ సోఫా అనేది వేసుకోవచ్చు. హాల్లో six to seven seater corner sofa అనేది వేసుకునేందుకు అవకాశం అనేది ఉన్నది. మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు కావాల్సిన విధంగా వుడ్తో కానీ లేదంటే టేక్ వుడ్తో కానీ చేసుకోవచ్చు మీరు కస్టమైజ్గా కబోర్డ్స్ అనేవి యాజ్ your choice కస్టమైజ్గా చేసుకునేందుకు. ఇది వితౌట్ కబోర్డ్స్తో ఉన్నటువంటి ఫ్లాట్ అనేది మీకు నేను చూపిస్తున్నాను. మీకు కావాల్సిన విధంగా దీనికి కబోర్డ్స్ అనేవి చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో six by six king size bed వేసేందుకు సఫిషియెంట్గా స్పేస్ అనేది ఉంది. దీనికి అటాచ్డ్గా దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. మనం కిడ్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఈ కిడ్స్ బెడ్రూమ్లో కూడా మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్గా దీనికి కబోర్డ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. దీన్ని కూడా ఇక్కడ బాల్కనీ అనేది ఇవ్వడం అనేది జరిగింది, ఓపెన్ స్పేస్. ఇది కామన్ బాత్రూమ్ అన్నమాట. ఇది కామన్ బాత్రూమ్. ఇక్కడ చూస్తే గనక ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో six six chairs dining table అనేది ఇక్కడ సఫిషియెంట్గా సరిపోతుంది. డైనింగ్ ఏరియా కూడా స్పేసియస్గా ఉంది. మీరు హాల్ చూశారు, మాస్టర్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్ చూశారు. డైనింగ్ ఏరియాతో పాటు మనం కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో కూడా ఈ కిచెన్లో కూడా మీకు కావాల్సినట్టుగా కబోర్డ్ వర్క్ అనేది, వుడ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. టోటల్ కస్టమైజ్గా చేసుకునేందుకు మీకు ఇక్కడైతే అవకాశం ఉంది. కింద కూడా మొత్తం టోటల్ స్ట్రాంగ్గానే మొత్తం టోటల్ బిల్డర్ అనేది ఇది కన్స్ట్రక్ట్ చేశారు. ఈ టూ బెడ్రూమ్ కిచెన్ చూస్తా ఉన్నారు. మనం వాష్ ఏరియా చూద్దాం. ఈ యొక్క వాష్ ఏరియా కూడా సఫిషియెంట్గా వాష్ ఏరియా కూడా చాలా చక్కగా మంచి స్పేషియస్ ఏరియాలో వాష్ ఏరియా అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూశారు కదా, ఇబ్రహీంపట్నం వెస్ట్లో two B H K flat ready to occupy three thousand per ఎస్ఎఫ్టీకే ఇస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. Any enquiry call me.